మా చీకటి బతుకుల్లో వెలుగు నీవే చంద్రన్న, పేదోడి గుండెల్లో దేవుడు నీవన్నా. అన్యాయం తలతంతే రాముడివే చంద్రన్న, అభివృద్ధి అందించే సారథి నీవన్నా. గుడిసెల్లో దీపమై గుండె గుండెకు మా అండై నిలిచేటి ధైర్యం నీవన్నా.
42 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి. ఒక మహనీయుడు ఒక శుభముహూర్తాన్ని పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన రోజుది. తెలుగు జాతికి గుర్తింపు వచ్చిన రోజుది. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన పరిచయం చేసిన రోజుది.
చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మా ఆంధ్రుల గుండెవు నీవన్నా. ఓ చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మీ పాలననే కావాలన్నా.
ఇచ్చాపురం నుంచి మంత్రాలయం వరకు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపేయడానికి సిద్ధమైపోయారు.
ఆకలి తీర్చేటి మా అమ్మవు నువ్వే చంద్రన్న, మా కలలే నెరవేర్చంగా మా అండగా ఉండన్నా. రాముని గుణము ఆపని రణము చేసేటి సైనికుడా, రేయి పగలు తెలియకుండా శ్రమించే నాయకుడా, పువ్వుల బాట ఆశల కోట నిర్మించేటి సేవకుడా.
ఈ రాష్ట్రాన్ని కాపాడి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఘాటిలో పెట్టి అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మాది.
ఓ చంద్రన్న మా ఆంధ్రుల గుండెవు నీవన్నా, ఓ చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మీ పాలననే కావాలన్నా.